శైజో హద్దేశనే జంగభవదేదగ్గోద్రడ్డ సయుధ ఇంద్రో గణేన సగ్గోద్రడ్డజిత్సోమపాపాహుజర్గ్రథన్వ ప్రదేహితాభిరస్తా బృహత్పదే పరిధీయారథేన రక్షోహమిత్రాం అబబాధామానః ప్రభంజన్ సేనా ప్రవణో యుధ జైన్నస్మాకామేధ్య విదారధానాం బలవిజ్ఞాయస్థవీరప్రవీరసహత్వా వాజీదః మానవుగ్రహ అభివీరో అభిరత్పాదో హోజా జైత్రమింద్రరథమాతిష్ఠ గోవిదు. కమిటీ వారు గజమాలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. కమిటీ వారు సైజో హద్దేతనే దంగభేవదేదగ్గోద్రడ్డాదయుధ ఇంద్రో గణేన సగ్గోద్రడ్డజత్సామపాపాహుజర్గ్రథన్వా ప్రదేహితాభిరస్తా బృహత్పదే పరిధేయారగ్యేన రక్షోహమిత్రామబబాధామానः ప్రభంజన్ సేనా ప్రగుణో యుధాజయిన్నస్మాకామేధ్య విదారధానాం బలవిజ్ఞాయస్థవీరప్రవీరసహద్వాన్ వాజీ సహ మానవుగ్రహ అభివీరో అభితత్వాదహోజా జైత్రామింద్రరథమాతిష్ఠ గోవిదు గోత్రభిదం గోవిదం వజ్రాబాహం జయంతమజ్మ ప్రమృణంతమోజాత. సింహతలాటం. హిరణ్యరూపస్య హిరణ్యచంద్రకపాన్నపాత్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనే నిసద్యా హిరణ్యదాదత్యన్నమస్మై. చాగల్లు నల్లటూరు వర్తక సంఘం కమిటీ వారందరూ కూడా విచ్చేసి సుబ్బారావు గారికి సింహతలాట సత్కారాన్ని చేయవలసిందిగా కోరుచున్నాం. కమిటీ వారందరూ కూడా అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు డివి సుబ్బారావు గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. సింహతలాట అలంకారం చేస్తున్నారు. చూడండి.
కమిటీ వారు ఎవరు నిల్చోండి.
హిరణ్యరూపస్య హిరణ్యచంద్రకపాన్నవాసేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పరయోనే నిషద్యా హిరణ్యద దదత్యన్నమస్మ్యై. రివర్స్లో తిప్పండి. విఘ్నే బట్టలు వారికి పెట్టే బట్టలు. విఘ్నేశ్వరో విఘ్న విదోరకార్యే నిర్విఘ్నకార్యే చ ఫలం సుసిద్ధం. అలా పట్టు చూడండి. విఘ్నేశ్వరో నామ దురేద పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. అయం ముహూర్త శుభముహూర్తోస్తు.